నేను Nandini Salaria, curator, Indira Gandhi zoological park. ఈ రోజు మనం ఇక్కడ ఒక ఈకో ఫ్రెండ్లీ వర్క్ షాప్ చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే గ్లోబ్ స్కూల్ నుంచి మనకి 70 మెంబర్స్ పిల్లలు వచ్చారు. వాళ్ళు మంచిగా ఈ రాఖీలన్నీ ఈకో ఫ్రెండ్లీ రాఖీస్ అన్ని తయారు చేశారు. మనకి అంటే ఇలా కూడా ఒక రాఖీ అనేది కాన్సెప్ట్ ఉంటుంది అనేది పిల్లలకి ఈ రోజు చెప్పడం జరిగింది. ప్లస్ ప్రాక్టికల్ గా డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది, which will అంటే వాళ్ళ మైండ్స్ లో ఉండిపోతుంది ఇది ఎప్పుడైనా సరే. సో ఇలాంటి యాక్టివిటీ చేసేటప్పుడు మనం మాట్లాడతాం కానీ యాక్టివిటీ చేసినందుకు వాళ్ళ మైండ్ లో అవి ఉండిపోతాయి. కాబట్టి అదే ఉద్దేశంతో మనం ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఒక ఈకో ఫ్రెండ్లీ లైఫ్ స్టైల్ అనేది వాడుకోవాలనేది వాళ్ళకి ఇంకా ఒక ఐడియా, ఇలా చేయొచ్చు అనేది వాళ్ళకి గుర్తు వస్తుంది ఎప్పుడైనా సరే. సో ఈ రోజు మనకి C for Trust organization plus Green Climate Foundation organization వాళ్ళు మనతో కొలాబరేట్ అయ్యి, మన జూతో కొలాబరేట్ అయ్యి ఈ ఆర్గనైజేషన్, ఈ యాక్టివిటీని ఆర్గనైజ్ చేయడం జరిగింది. So we are really thankful to them. So tomorrow also రేపుకి మనం వృక్ష బంధన్ అనేది ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క చెట్టు ఉంది. ఈ యొక్క చెట్టు అంటే మనకి ఎన్ని సంవత్సరాల ఏజ్ కూడా మనకి తెలియదు. 100, 200 ఏంటి పైనే ఉంటది ఖచ్చితంగా. సో అండ్ ఇలాంటి చెట్టుకి మేము చూస్తూ ఉన్నాము, maybe it is home to more than 200-300 nest అనమాట. సో ఎన్ని పిల్లలు పుట్టాయి దీని మీద, చాలా రకాలుగా బర్డ్స్ కి ఎంత మందికి ఇది షేడ్ ఇస్తుంది, ఫ్రూట్స్ ఇస్తుంది. సో ప్రతి ఒక్క వృక్షకి, ఒక చెట్టుకి ఒక ముఖ్యమైనత ఉంటుంది. దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం మనం దీన్ని కూడా ఒక రక్షాబంధన్ లాగే వృక్షాబంధన కాన్సెప్ట్ తో తీసుకువస్తున్నాము. సో రేపు కూడా ఈ ప్రోగ్రామ్ మనకి ఇక్కడ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా చాలా మంది మనకి పార్టిసిపేట్ అవుతారు. విజిటర్స్ కూడా దానికి పార్టిసిపేట్ అవ్వచ్చు. అలాగే స్టూడెంట్స్ ని ప్రత్యేకంగా మనం ఎంకరేజ్ చేస్తున్నాము, సో that వాళ్ళ ఈ చిన్న ఏజ్ లో వాళ్ళ మైండ్ లో ఇలాంటి కాన్సెప్ట్స్ ఉండిపోతే ఇవి చాలా లాంగ్ రన్ లో వాళ్ళకి పనిచేస్తాయి. సో మనం ఏంటంటే ఒక గ్రీన్ వారియర్స్ గా వాళ్ళకి తయారు చేయాలి ఈ ఫ్యూచర్ సేవ్ చేయడానికి. సో ఇదే కాన్సెప్ట్ తో ఇలాంటి చెట్టు కానీ, ఇంకా చిన్న చిన్న చెట్టు కానీ, పెద్ద చెట్టు కానీ, మన చుట్టూ ప్రాంతాల్లో ఉన్న చెట్టు కానీ, మీరు ఎక్కడైనా ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు. మనమైతే ఇక్కడ జూలో చేస్తున్నాం, we are most welcome. So ఇక్కడ కూడా మనకి Green Climate Foundation plus C for Trust Foundation వాళ్ళు కూడా పార్టిసిపేట్ అవుతారు. సో Thank you very much.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app Taxi GK Cab.